పండు, ఇంగో ఇలా షాంపూ ఇవి ఎన్ని ఉన్నాయి చూడు. 1 2 3 4 5 6 ఉన్నాయి కదా. 1 2 3 4 5 6. ఇటు 6, ఇటు 6, అన్నీ ఈక్వల్గా ఉన్నాయి. 1 2 3 4 5 6, అన్నీ ఈక్వల్గా ఉన్నాయి. 6 6, మధ్యలో 4 ఉన్నాయి కదా. ఈ 4 తీసుకొచ్చి వీటిలో కలిపిన 6 ఉండాలి అవి. ఇప్పుడు ఈ 1 కలిపిన ఇటు 6 ఉండాలి, ఈ 1 ఇటు కలిపినా 6 ఉండాలి, ఇది ఇటు కలిపిన 6 ఉండాలి, ఇది ఇటు కలిపిన 6 ఉండాలి. మళ్ళీ ఈ 4 ఇవి తీసుకొచ్చి 4 షాంపూలు తీసుకొచ్చి ఇలా కలిపిన 6 ఉండాలి. చూద్దాం పండు ఆడతాడో ఏం చేస్తాడో. ఆడాలి. అన్నీ ఒకసారి చేతిలో పట్టుకున్నాం. ఇది ఈడ పెట్టు. 1 2 3 4 5 6 7 ఉన్నాయి. 6 ఉండాలి చెప్పింది. చూద్దాం గేమ్ ఎట్లుంటుందో. 6 అంటే 1 2 3 4 5 7 6 7 ఉన్నాయి మళ్ళా. 1 2 3 4 5 6. 1 2 3 4 5 6. ఈ 2 కలిపినా కూడా 6 6 ఉండాలి. ఇప్పుడు ఇవి ఈక్వల్ అంటే 4 6 ఉన్నా కూడా మళ్ళీ 4 కలిపినా కూడా 6 ఉండాలంటే మంచిగా ఆలోచించాడు. 1 2 3 4 5 6. 1 2 3 4 5 6. ఆగా ఎక్కువైనాయి. 1 2 3 4 5 6. అన్నీ ఈక్వల్గా ఉండాలి. 1 2 3 4 5 6 7 ఉన్నాయి. 7 ఉండద్దు పండు, ఎటు చూసినా 6 ఉండాలి. ఇప్పుడు ఇవి పెట్టినా కూడా ఇలా ఈ 6 ఉండాలి. 7 ఉన్నాయి,
మధ్యలో ఒకటి వేయాలా?
అట్లా ఉండొద్దు ఇంకా. మధ్యది ఇప్పుడు ఇది లేకపోయినా 6 ఉన్నాయి, ఉన్నా కూడా 6 ఉండాలి అలా. ఇప్పుడు ఈ 4 నెంబర్స్ ఇలా కలిపినా కూడా మళ్ళీ 6 6 ఉండాలి. మంచిగా ఆలోచించాలి. ఎక్కువ ఉండొద్దు, మళ్ళా 7 ఉండొద్దు. ఆడతాడు కానీ మా పండు కొంచెం ఆలోచించి ఆడతాడు, కాకుండా కొంచెం టైం పడుతుంది ఫస్ట్ కదా. ఎన్ని వచ్చినాయి? 1 2 1 2 3 4 5 6 వచ్చింది. 1 2 3 4 5 వచ్చింది. ఏయ్ ఇక్కడ చూసుకో ఒకసారి. 1 2 3 4 5 ఉన్నాయి. 6 ఉండాలి కదా నీ నాన్న.
1 2 3 4 5 6. 1 2 1 2 3 4 5 6. 1 2 3 4 ఏ ఉంది. మళ్ళీ ఇటు 6 ఉండాలి డాడీ. ఎటు చూసినా 6 ఉండాలి. కొంచెం అటు ఇటు ఆలోచించి ఆడతాను. వచ్చినాయి, ఆగు. 1 2 3 4 5 6. 1 2 3 4 5 6. 1 2 3 4 5 6. 1 2 3 4 5 ఏ ఉంది ఇటు. మళ్ళీ ఇటు 6 ఉండాలి. ఎటు చూసినా 6 ఏ ఉండాలి. అన్నీ ఈ 4 మెంబర్ అలా కలిపినా కూడా 6 6 ఉండాలి.
నేను పోతాను డోర్ పెట్టుకుని.
ఆగు, కొంచెం పాట అయిపోయింది. ఏంటి అయిపోయింది?
రేపు వస్తుంది మళ్ళీ వచ్చినా కానీ పాపం డిస్టర్బ్ అయింది అని అనుకున్నా. వాళ్ళు పోయి ఎట్టు పెట్టి వస్తారు గింజలు.
డిస్టర్బ్ ఏం లేదు, డిస్టర్బ్ ఏం ఉన్నది.
అంతేనా?
కూసో కూసో మాట చూడ, ఎవరో మా పండు గెలుతాం నేను గెలుతాను చూడవా, పక్కన వదిన ముచ్చట చెప్తాను నాకు. ఎన్నని నువ్వు చేతులు ఎందుకు పట్టుకుంటాను డాడీ? ఇలా పెట్టు, చేతిలో పట్టుకో. 1 2 3 4 5 6 ఉండాలి. 1 1 2 3 4 5 ఉన్నాయి డాడీ. ఎట్లా కలుపుతావో ఏమో, అన్ని 6 6 చేయాలి. 1 2 3 4 5 6. 1 2 3 4 5 5 ఉన్నాయి మళ్ళీ అటు. అన్ని 6 6 ఉండాలి.
మిరప గింజలు తెచ్చినారు?
మేము తోట పెట్టట్లేము ఈ సంవత్సరం.
అంతేనా? ఎకరం వస్తున్నా కదా అలా.
ఏమొద్దు మాకు, ఆ తోటకు పెట్టుబడి ఎక్కువైతుంది. మళ్ళీ ఏమి లాస్ట్ ఇయర్ లాస్ వచ్చింది మాకు తోట.
అన్నుండి అన్నును నడపండి పోయి గింజలు.
పోయిందా? పోనీ, మేము తోట పెట్టట్లేదు. మళ్ళీ అన్న ఒకటి చేసేటోడయి ఏం మిగలట్లేదు. 1 2 3 4 5 6 7 ఉన్నాయి కదా.
ఇక తక్కువ అవుతున్నాయి కదా.
ఎన్నైనా తక్కువ ఉండని అబ్బా, అన్న ఒక్కటి చేయలేకపోతాను. ఇద్దరం ఆడలు ఆడలు మొగోళ్ళు చేస్తే మనం మిగులుతాయి, ఒక్కడు చేస్తే ఏం మిగలట్లేదు. ఏమైంది నాన్న? అయిపోయిందా? 1 2 3 4 5 6. 1 2 3 4 5 6. 1 2 3 4 5 6.
ఇంకే.
చూసిరా, పండు అటు ఇటు చేసి చేసిండు, అన్నీ ఈక్వల్గా కలిపిండు. ఆలోచించిండు ఫస్ట్, మధ్యలో ఉన్న 4 షాపులను కూడా ఇట్లా కలిపేసిండు, 6 చేసిండు. ఎట్లా చేసినావురా? నేను ఆ వదిన మాట్లాడుతా అంటే అటు మాట్లాడుకుంటున్నా, ఎటు చేసిన అంత కరెక్ట్గా చూడలేదు. 1 2 3 4 5 6. అర్థమైందా మీకు? 1 2 3 4 5 1 2 3 4 5 6.
6.
1 2 3 4 5 6. 1 2 3 4 5 6. ఈ గేమ్లో పండే విన్నర్ అయిండు. మేము కాకుంటే ఇవాళ బిట్టు ఏం పెట్టుకోలేదు, డబ్బులు అవి ఇవి అక్కడ ఇంకా అవి లేవు.
ఈసారి మాత్రం పండు మాత్రం విన్నర్ అయిండు. మా వీడియోలకు సపోర్ట్ చేయండి, లాంగ్ వీడియోలకు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మా పండు నేను ఆడిన గేమ్ ఎట్లుందో కంపల్సరీ కామెంట్ పెట్టండి. మీకు అర్థమైంది ఏమన్నా గేము? అటు ఇటు చేసి పండు అర్థం చేసుకున్నాడు. కాకపోతే ఏంటంటే పండు సైలెంట్గా ఉంటాడు, ఏం మాట్లాడట్లేడు. మనకు కొంచెం మొహమాటం ఎక్కువ. నేనే గుంజుకొచ్చి ఆడిపిస్తాను, నాతో ఆడేటోళ్ళు ఎవరు లేరని. అయినా సరే బాగానే ఆడతాడు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోవద్దు అస్సలు. బాయ్ మరి.